జబర్దస్త్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో రీతు చౌదరి కూడా ఒకరు. చిన్న చిన్న ఇంటర్వ్యూలతో కెరియర్ ప్రారంభించిన ఈ యాంకరమ్మ కొన్ని సీరియల్స్ కూడా చేసింది. ఇంటి గుట్టు, అమ్మ కోసం, గోరింటాకు, సూర్యవంశం ఇలా అనేక సీరియల్స్లో నటించింది రీతు. అయితే జబర్దస్త్ షో ద్వారానే ఎక్కువగా పాపులర్ అయింది. తన అమాయకపు నటన, పంచ్లతో బుల్లితెర ఆడియన్స్ని అలరించింది. ప్రస్తుతం దావత్ అనే టాక్తో బాగా పాపులర్ అవుతోంది. ఈ కార్యక్రమానికి వచ్చే గెస్ట్లను బోల్డ్ ప్రశ్నలు వేస్తూ ఫుల్ ట్రెండింగ్లో ఉంటోంది. ఇక సోషల్ మీడియాలోనూ ఈమెకు బోలెడు ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం యాంకర్ గాను, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గాను దూసుకుపోతోన్న రీతు చౌదరి తాజాగా ఒక లగ్జరీ కార్ కొంది. ఈ వీడియో తన అభిమానులతో పంచుకుని ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. తాజాగా నలభై ఐదు లక్షల విలువైన brand new Innova Crysta hybrid Hycross black colour car కొన్న రీతు ఆ కార్ డెలివరీ అకేషన్ను తన తల్లితో కలిసి సెలబ్రేట్ చేసుకున్న వీడియోను ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ వీడియోతో అందరినీ షాక్ అయ్యేలా చేస్తూ నెట్టింట ట్రెండ్ అవుతోంది.